హరీష్ను వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కించపరిచేలా మాట్లాడుతూ ఉంటారు. నీ ఎక్స్ అదే నువ్వు తాళి కట్టిన భార్య కదరా, ఇప్పుడు వీడితోని తెగదెంపులు చేసుకొని వాడితో హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉంది. అయినా మనోడికే సిగ్గులేదురా, అలా భార్య ఇంకొంత పోతుందంటే వీళ్ళు మన్ అసలు వీనికి ఏ లోపముందో ఎవరికేమెరక అనే విధంగా అనేసరికి వెంటనే హరీష్ ఆ ఫ్రెండ్స్ కాలర్ పట్టుకొని మీకేం తెలుసరా, ఏం తెలుసని మాట్లాడుతున్నారని చెప్పేసి గొడవ పడుతూ ఉంటారు. ఈలోపు వెంటనే సీనయ్య చూసి హరీష్ వాళ్ళ ఫ్రెండ్స్తో గొడవ పడుతున్న చూసి వెంటనే సీనయ్య వచ్చి ఇక వెంటనే హరీష్ని తీసుకొని వెళ్తాడు. ఏంటిరా ఏమైందని చెప్పేసి ఈ విధంగా లక్ష్మి అడుగుతుండగా వాళ్ళ ఫ్రెండ్స్తో వీడు గొడవ పడుతున్నాడు, ఏంటిరా మీ ఫ్రెండ్స్తో గొడవ పడుతున్నావా అని లక్ష్మి అంటుంది. అవునమ్మా, కీర్తి గురించి నానా మాటలు అంటున్నారు. ఎందుకన్నదిరా, నువ్వు చేసిన దానికి ఇంక అనకుండా ఏముండాలి, అందరి ముంగట అవమానం పోతుంది, రేపు మాపో పెళ్ళి కూడా చేసుకోబోతుంది అని ఈ విధంగా లక్ష్మి సీనయ్య బాధపడుతూ ఉంటారు. ఈలోపు వెంటనే ఇక ఎలాగైనా వీళ్ళ పెళ్ళి జరగకుండా చేయాలని చెప్పేసి తులసిను సిద్ధు ఆలోచిస్తూ ఉంటారు. హరీష్ వెంటనే ఎంగేజ్మెంటు అయిన తర్వాత పెళ్లి పత్రికలు కాలిపోవడం ఇదంతా ఇక కామన్ కదా అని చెప్పేసి బసవరాజుతో ఫోన్లో అంటాడు. పెళ్ళికి ఏం హడావిడి లేకుండా మామూలుగా ఫంక్షన్ అరేంజ్ చేస్తే అరేంజ్ చేస్తే ఎలా ఉంటుంది అంకుల్ అని చెప్పేసి ఈ విధంగా కనిష్క అంటుంది. ఇప్పుడు ఖచ్చితంగా హర్షను ఇక కీర్తి ఒక్కటి కావాలంటే ఒక చిన్న గెట్ టుగెదర్గా మన ఇంట్లో ఫంక్షన్ అరేంజ్ చేసి వాళ్ళందరినీ పిలిపించి ఇక హరీష్ కూడా దూరంగా ఉంటుంది. హరీష్ జ్ఞాపకాలు కూడా కీర్తికి రావు. హర్ష దగ్గరవుతూ ఉంటే ఇలా దూరంతో మనసు కూడా కీర్తి మార్చుకోవచ్చు, అలా కూడా జరగవచ్చు అని చెప్పేసి కనిష్క లేనిపోని చెప్పేసరికి అప్పుడు బసవరాజు ఆలోచించి, సరే అమ్మా మన ఇంట్లోనే చిన్న గెట్ టుగెదర్ పార్టీ లాగా అరేంజ్ చేసి అని వెంటనే అనేసరికి అప్పుడు ఇంట్లో వెంటనే కనిష్క అనుకున్న ప్రకారం గెట్ టుగెదర్గా ప్లాన్ చేస్తుంది. కీర్తి ఫ్రెండ్స్ అందరు కలిసి పార్టీకి వస్తారు. అలా పార్టీకి వచ్చిన ప్రతి ఒక్కరూ హ్యాపీగా పార్టీని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కనిష్క ఎలాగైనా తులసిని అవమానించేలా కీర్తికి లేనిపోని చెప్తూ కీర్తి ఒకటి చెప్తున్నా, మన స్టేజ్కి ఆ తులసి స్టేజ్కి సరిపోదు. ఆ తులసిని ఎలాగైనా అవమానించేలా చెయ్యి. నిన్ను ఎంతలా బాధ పెట్టింది, అందుకనే ఏ ఛాన్స్ దొరికినా ఆ తులసిని వదిలిపెట్టకు సరే అని చెప్పేసి ఇక కనిష్క చెప్పినట్టే కీర్తి ప్లాన్ చేస్తుంది. ఈలోపు వాళ్ళ ఫ్రెండ్స్తో అలా మాట్లాడుతూ ఎంజాయ్ చేస్తుండగా ఇక సిద్ధును పరిచయం చేస్తుంది. ఇక సిద్ధు పక్కన ఈలోపు తులసి వస్తుంది. అవును మీ అన్నయ్య పరిచయం చేస్తారు, మరి ఈవిడెవడే అని చెప్పేసి అంటుండగా, తను అంత పెద్దగా పరిచయం చేయాల్సిన వ్యక్తి కాదులే, తను జస్ట్ ఇంట్లో గెస్ట్ మాత్రమే అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్కి పరిచయం చేస్తూ ఉంటుంది తులసి. ఇక అలా అంటుండగా ఈలోపు కీర్తి మాటలు వినకుండానే సిద్ధు వెళ్ళిపోతాడు కదా. అయ్యో తను ఎవరో చెప్పచ్చు కదా, అంత ఇంపార్టెంట్ కాదులేవే, తన గురించి వదిలే. సరే వెళ్ళి తులసి మా ఫ్రెండ్స్కి డ్రింక్స్ తీసుకొని రాపో అని చెప్పేసి తులసికి పని చెప్తుంది కీర్తి. సరే అని చెప్పేసి ఇక తులసి వెళ్ళి డ్రింక్స్ తీసుకొని వస్తుండగా, వదిన వీళ్ళతో పాటుగా ఆ డ్రింక్ తాగకూడదు కదా, అసలే ఇప్పుడు కడుపుతో ఉంది అని చెప్పేసి అలా వెంటనే మ్యాంగో జ్యూసు ఒక గ్లాస్లో పోస్తుంది. ఇక మంచిది కాదని చెప్పేసి అందరికీ వాళ్ళ వెల్విషర్స్ అందరికీ ప్రతి ఒక్కరికి డ్రింక్ ఇస్తుంది తులసి. ఇక వెంటనే వాళ్ళ ఫ్రెండ్స్ పక్కనున్నవారు, అదేంటి మా అందరికీ డ్రింక్ ఇచ్చింది, నీకు జ్యూస్ ఇచ్చింది ఏంటి అని చెప్పేసి ఈ విధంగా అనేసరికి ఇక చేతిలో ఉన్న గ్లాసుని చూసి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. సిద్ధు దూరం నుంచి గమనిస్తూ ఉంటాడు. ఏంటి అవును నేను ఇందాక మాటల్లో మర్చిపోయాను, ఎందుకు నాకు జ్యూస్ ఇచ్చావు అంటే నువ్వు డ్రింక్ చేయడం మంచిది కాదని జ్యూస్ ఇచ్చాను వదిన అని చెప్పేసి వదిన అనకుండా జస్ట్ మాట్లాడుతూ ఉంటుంది. నీ హెల్త్కి మంచిది కాదని అందుకే వద్దని జ్యూస్ తీసుకొనొచ్చావు. ఓహో ఇప్పుడు నువ్వు చెప్తే సరే అమ్మా అని చెప్పేసి నేను చిన్న పిల్లలా జ్యూస్ తాగాలా, నువ్వెవతివే నాకు చెప్పడానికి, ఖచ్చితంగా నేను డ్రింక్ చేస్తాను అని చెప్పేసి అక్కడ గ్లాస్లో ఉన్న డ్రింక్ తాగబోతుండగా వెంటనే నేలకు విసిరి కొడుతుంది తులసి. అసలు ఏమనుకుంటున్నావు, నా చేతిలో ఉన్న డ్రింకు ఇలా విసిరి కొట్టావు, ఏమనుకుంటున్నావు నువ్వు, అసలు ఎంత ధైర్యమే నీకు అని చెప్పేసి తులసిని కొట్టబోతుండగా వెంటనే సిద్ధు వచ్చి ఇక అడ్డుకుంటాడు. నా ఫ్రెండ్స్ ముందట నన్ను అవమానించావు కదా, వదిలిపెట్టను తులసి అని చెప్పేసి అన్న తర్వాత వెంటనే తులసి సిద్ధును పక్కకు లాక్కొస్తుంది. అసలు ఏమనుకుంటుంది, కనీసం వదినాన్ని రెస్పెక్ట్ లేకుండా అందరి ముంగట అవమానిస్తూ ఉంటే నువ్వు సైలెంట్గా ఎలా పడి ఉంటున్నావు?
ఇలా చేయడానికి అసలు దాన్ని ఏమనాలి అని అంటుండగా, ప్లీజ్ అండి ఇప్పుడు వదినను ఏమనొద్దు, వదిన కడుపుతో ఉంది అనేసరికి సిద్ధు ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఆఫ్టర్ ఆల్ పని మనిషి నిన్ను ఇంతలా చెయ్యెత్తిన కూడా అడ్డుకున్నాడమ్మా అన్నయ్య మీ అన్నయ్య, ఛీ ఇదేంటే అని చెప్పేసి గెస్టులందరూ అదే కీర్తి ఫ్రెండ్స్ అందరూ ఇక కీర్తిని అవమానించి వెళ్ళిపోతారు. కోపంతో ఇంటికెళ్ళి అని విసిరి కొడుతుంటుంది. బసవరాజు ఏమైందమ్మా అంటుండగా, నాకు ఈ ఇంట్లో స్వతంత్రం లేదు, అసలు ఎంతలా అవమానించింది ఆ తులసిది అని చెప్పేసి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే తులసి ఇంట్లోకి వెళ్తుంది. అసలు ఏమనుకుంటున్నావే, అందరి ముంగట నా పరువు తీసావు నానా, నేను ఇంట్లో అరక్షణం కూడా ఉండను, ఆ తులసి ఎక్కువ చేస్తుందన్నా, అంతేకాకుండా నేను నా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తుండగా డ్రింక్ తాగొద్దు నువ్వు జ్యూస్ తాగాలని చెప్పేసి అవమానించింది. ఇది కాదు నేను తాగుతాను చెప్పేసి అంటే కావాలని నన్ను అవమానించి చేస్తే అందరి ముంగట అన్నయ్య నన్ను ఇంకా మరీ ప్రత్యేకంగా అవమానించినట్టు చేశారు. ఈ అవమానం నేను తట్టుకోలేను, అందుకని నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతా అంటుండగా, వెళ్ళిపో, వెళ్ళిపోయే ముందు ఒక మాట విని వెళ్ళు. కీర్తి అసలు ఏమనుకుంటున్నావు, నువ్వు ఆడిందే ఆట నువ్వు పాడిందే పాట అని చెప్పేసి నీతో పాటుగా అందరు ఆడుతున్నారంటున్నావా? అసలు ఎందుకు తాగొద్దని చెప్పేసిందో కనీసం అర్థం చేసుకున్నావా? అది తెలియకుండా ఎప్పుడు చూసినా తులసిని మాటలను తప్ప వేరే ధ్యాస లేదా? అసలు నువ్వు ఎలా ఉన్నావో, ఏ ఉద్దేశంలో ఉన్నావో, అసలు నీ హెల్త్ విషయం ఏంటో కనీసం నీకు తెలుసా? తులసి నేను డ్రింకు తాగకుండా ఎందుకు అడ్డుపడ్డావో తెలుసా? వద్దండి, ఆగు తులసి, చెప్పకనే ఇదంతా జరుగుతుంది, నువ్వు కడుపుతో ఉన్నావు అనేసరికి కీర్తి ఇంట్లో వాళ్ళందరూ షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు ఒక్కసారిగా.